ఏపీలో గులాబీ రెక్కలు తెగిపోతున్నాయి. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలన్న లక్ష్యంతో టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలపై ఫోకస్ పెట్టారు కేసీఆర్. అందులో భాగంగా ఏపీకి బీఆర్ఎస్ కమిటీని కూడా ప్రకటించారు. మహారాష్ట్ర కేడర్ కు చెందిన మాజీ ఐఏఎస్ అధికారి తోటా చంద్రశేఖర్ ను బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించారు. అప్పట్లో తోటా చేరిక సందర్భంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ హోర్డింగులతో హడావిడి చేశారు. తనతో పాటు ఇంకొందరు నేతల చేరిక కోసం హైదరాబాద్ నుంచి వాహనాలు పంపి మరీ రప్పించుకున్నారు. దారి పొడవునా బీఆర్ఎస్ లోకి స్వాగతం అంటూ హోర్డింగ్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఏపీలో బీఆర్ఎస్ బహిరంగ సభలు నిర్వహిస్తుందని, కేసీఆర్ ఆ సభలలో పాల్గొంటారని పెద్ద ఎత్తున ప్రచారంతో ఊదరగొట్టేశారు. అంతేకాదు, గత ఏడాది మేలో గుంటూరులో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యాలయం ప్రారంభించారు thota chandrasekhar. ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని ఘనంగా ప్రకటించారు. కానీ ఆ తర్వాత పత్తా లేకుండా పోయారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమితో గులాబీ నేతలు జాతీయ ఎజెండాకి బ్రేకులు పడ్డట్లు కనిపిస్తున్నాయి. వలసల ఎఫెక్ట్తో సొంత రాష్ట్రంలో ఇల్లు చక్కదిద్దుకునే పనిలో పడ్డారు బీఆర్ఎస్ ముఖ్యులు. దీంతో ఏపీలో కారు షెడ్డుకు చేరుతోంది. ఇంట గెలవలేని పార్టీ రచ్చకెక్కి ఏం చేస్తుందిలే అని ఫిక్స్ అయినట్లు కనిపిస్తున్న ఏపీ బీఆర్ఎస్ లో ఉన్న ఒకటి అర నేతలు పక్క చూపులు చూస్తున్నారంట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన షాక్ నుంచి ఇంకా కోలుకోలేకపోతున్న బీఆర్ఎస్ ముఖ్యులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టే పరిస్థితి కనిపించకపోతుండటంతో ఆ పార్టీకి నేతలే కాదు, కనీసం జెండా పట్టుకునే కార్యకర్తలు కూడా కనిపించకుండా పోతున్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు thota chandrasekhar కు రియల్ ఎస్టేట్ సహా అన్ని వ్యాపారాలు హైదరాబాద్ తోనే ముడిపడి ఉన్నాయి. బీఆర్ఎస్ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వస్తుందన్న ఉద్దేశ్యంతో తన ఆస్తులకు డోకా లేకుండా చేసుకోవడానికే ఆయన బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారని అప్పట్లో టాక్ వినిపించింది. కేసీఆర్ కూడా జగన్ తో ఉన్న అండర్స్టాండింగ్ తో జనసేనని దెబ్బ కొట్టడానికి ఆ పార్టీకి చెందిన కాపు నేత తోటాని అక్కును చేర్చుకున్నారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు తెలంగాణలోనే బీఆర్ఎస్ పరాజయం పాలు కావడంతో తోటా కారు దిగడం ఖాయమంటున్నారు. ఇప్పటికే ఆయన జనసేనతో టచ్ లోకి వెళ్లారంట. టీడీపీ జనసేనల పొత్తు ఖాయమవ్వడంతో ఈసారి ఎక్కడైనా సీటు దక్కించుకుని గెలవాలని ఆశపడుతున్నారట. గుంటూరు వాసి అయిన చంద్రశేఖర్ తన 21 ఏళ్ల ఐఏఎస్ కెరీర్ ను వదులుకొని పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ప్రజారాజ్యం పార్టీ ద్వారా క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టి 2009 ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసిన thota chandrashekar ఓడిపోయారు. తర్వాత 2014లో వైసీపీ నుంచి ఏలూరు ఎంపీగా పోటీ చేసినా గెలుపు గుర్రం ఎక్కలేకపోయారు. దాంతో గత ఎన్నికల నాటికి జనసేన కండువా కప్పుకొని గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా గెలవలేకపోయారు. ఆ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన జనసేనకు ఏపీలో జనాదరణ దక్కకపోవడంతో మళ్లీ దిక్కులు చూస్తున్న చంద్రశేఖర్ కు బీఆర్ఎస్ ఆశాకిరణంలా కనిపించడంతో గులాబీ కండువా కప్పేసుకున్నారు. కానీ తెలంగాణలోనే బీఆర్ఎస్ కింద మీద పడుతుండటంతో ఇక కారు దిగడమే బెటర్ అని భావిస్తున్నారట తోట. ఇక thota chandrashekar తో పాటు ఏపీ నుంచి బీఆర్ఎస్ లో జాయిన్ అయిన మరో నేత మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు వైసీపీ వైపు చూస్తున్నారని తెలుస్తోంది. ఆయన హైదరాబాద్ వెళ్లి గులాబీ కండువా కప్పుకున్న తర్వాత 1-2 రోజులు కాస్తంత హడావిడి చేశారు. ఆ తర్వాత ఆయన ఆ పార్టీ వైపు కన్నెత్తి చూడటం కాదు కదా, అసలు కనిపించడమే మానేశారు. మొత్తంగా ఏపీ బీఆర్ఎస్ లో వారిద్దరూ తప్ప చెప్పుకోదగ్గ నేతలు ఎవరూ లేరు. వాళ్లు కూడా తమ దారి తాము చూసుకుంటే నడిపేవారు లేక గులాబీ కారు షెడ్డుకు చేరడం ఖాయంగా కనిపిస్తోంది.